మన నియోజకవర్గం నుంచి మన లొకేషన్ సానుకూలంగా స్పందిస్తున్నారు ఈ మాట ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా నిలబెట్టుకుంటారని ఎదురు చూపుతామే ఎదురు చూస్తూ ఉంటాము తరువాత ఈ రోజు అమ్మ ధరలు ఎంత పెరిగాయో మన తెలుసు పెరుగుతున్న ధరలకు అనుకూలంగా ఈ రోజు మనం జీతాలు పెంచమంటున్నాము ఏ ఒక ఎమ్మెల్యేని గాని ఒక ఎంపీని పది పదకొండు వేల ఐదు వందలతో ఒక్క రోజు గడపడి చూద్దాం మనం మాటి మాటికి రోడ్లు ఎక్కుతున్నాం కానీ రోడ్లు ఎప్పుడు అన్నారే కానీ ఆయన నుంచి మనకి ఎలాంటి సానుకూలమైన స్పందన కూడా మనకి లేదు ఈ రోజు మనకి జీతాలు పెంచా ఎందుకు రోడ్డు ఎక్కుతాం మన పిల్లల్ని వదులుకొని భర్తని వదులుకొని సెంటర్ వదులుకొని బాధ్యతలు వదులుకొని రోడ్ ఎందుకు ఎక్కాం ఈ రోజు మనకి ఆ వచ్చే జీతానికి మన బిడ్డలకి సరైన విద్య అందించుకోలేకపోతున్నాం సరైన ఆరోగ్యం అందించుకోలేకపోతున్నాం ఇన్ని విధాలుగా మనం సఫర్ అయ్యి రోడ్ ఎగితే మళ్ళీ ఎక్కడికక్కడ ఖండించడం ఎక్కడికక్కడికి జైలు పాలు చేయడం ఎక్కడికక్కడికి పోలీస్ స్టేషన్ లో పెట్టడం నిర్బంధించడం తర్వాత ఈ రోజు సుప్రీంకోర్టు సరే మనకి తర్వాత మనకి జీవో పాస్ చేసింది గ్రాడ్యూటీ అమలు చేయమని పాస్ చేసి అప్పుడే మనకి టూ త్రీ ఇయర్స్ అవుతుంది కానీ మన పక్కనున్న హైదరాబాద్ తెలంగాణ ప్రభుత్వం మన పక్కనున్న తెలంగాణ ప్రభుత్వం దాన్ని గొబ్బుకుంది కర్ణాటక ప్రభుత్వం దాన్ని అమలు చేస్తుంది కానీ మన ప్రభుత్వం సుప్రీం కోర్టు అమలు చేసిన గ్రాడ్యుయేట్ ని మాకు వర్తించండి అంటే అది మేము అంటున్నారు జీతాలు పెంచమంటే అది వాళ్ళ వల్ల కాదంట మరి ఏది వాళ్ళ వల్ల కాకపోతే మనం అందరం అక్కడ మ చెప్పండి ఈ రోజు పని పని ఒత్తిడి చాలా ఎక్కువైపోయింది ప్రభుత్వ ఉద్యోగస్తులు చేసే పనులన్నీ మా అంగన్వాడీ వర్గాలతో చేయించుకుంటారు కానీ జీతాలు జీతాలు మాటకు వచ్చేసరికి కూలి పని వాళ్ళకి వచ్చే జీతం కూడా మనకి ఈ రోజు లెక్కండి కూలి పనికి వెళ్లేవారు కూడా రోజుకి వెయ్యి రూపాయలు ఎనిమిది వందలు పైన కానీ ఐదు వందలు ఎవ్వరు కూడా కూలి పనికి వెళ్లే వాళ్ళు తెచ్చుకోవట్లేదు అంటే మనం మన జీతం వాళ్ళ సాటి కూడా ఈ రోజు లేదు పని భారం పని ఒత్తిడి కొండంత మనకి ఇచ్చేది ఎలకంతా దయచేసి ఆధార్ తర్వాత సంక్షేమ పథకాలు పెట్టారమ్మా సంక్షేమ పథకాలు అర్హులైన వాళ్ళకే కదా పెట్టారు మీరు అంగన్వాడీ టీచర్ కదా మీది ప్రభుత్వ ఉద్యోగంతో సమానం కదా జీతం లేదు అక్కడ అలాగనే మనకి పర్మినెంట్ లేదు మాటకి ప్రభుత్వ ఉద్యోగం అంతే కానీ సంక్షేమ పథకం మన ఇంట్లో వికలాంగులు ఉంటున్నారు వృద్ధులు హెల్త్ బాగోలేని వాళ్ళు ఉంటున్నారు వికలా విధంతులు ఉంటున్నారు ఈ పెన్షన్ ఏమి కూడా అంగన్వాడీ టీచర్ ఉన్న ఇంట్లో అంటే వర్తించమంట ఇది ఎక్కడ ఆయన చెప్పండి అమ్మా ఇది ఎంతవరకు సంబంధించి చెప్పండి దయచేసి మేము ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా తేలిగ్గా మాట్లాడుకుంటారు మేము రోడ్ ఎక్కితే కానీ మా వెనక చాలా సమస్యలు ఉంటాయి మేము రోడ్ ఎక్కుతున్నాం కానీ మాకు అన్ని బాగుండి మేము మాకు సరదా చెప్పండి ఇలాగ అన్ని వదిలేసుకొని తొమ్మిది గంటల నుంచి ఐదు వరకు మూడు రోజులు పెట్టి ఇలాగ మేము టెంట్లు వేసుకొని చేయడానికి మా ఆడవాళ్ళం మేము వస్తున్నాం అంటే మాకు కడుపు ఎంత రగిలిపోయి కడుపు ఎంత పండుతుందో కనీసం మీరు అర్థం చేసుకొని మా ఎంత మీరు నిలబడతారని అలాగే అన్ని నియోజకవర్గంలో పదిహేను వందల పైగానే అంగన్వాడీ ఉన్నాయి మాకు మేనిఫెస్టో రూపంలో మా సుప్రీం కోర్టు జీవో పాస్ చేసిన గ్రాడ్యుయేట్ మా జీతాల పెంపు మేనిఫెస్టో పెడితే కనుక మా పదిహేను వందల కుటుంబాల నుంచి పదివేల ఓట్లు లేవన్నా మనకి పడతాయి ఈ ఓట్ల ప్రభుత్వానికి మేము ఒక్క నిమిషం దయచేసి ఇక్కడ అందరూ కొంచెం ఊపిలాలి మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ మీకు తెలుసు ఊరూరు ఊరు మనలు తిరుగుతున్నారు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కలిసి తిరుగుతున్నారు బాండ్లు ఇస్తున్నారు గడప గడపకు వచ్చి వివరాలు సేకరించి అంటే ఇంతమంది రైతులున్నారా నిరుద్యోగులున్నారా అది తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోమా ఇది ఎస్యూరెన్స్ నేను చెప్తున్నా అందరు రికార్డ్ చేసుకుంటున్నా కదా ఎక్కడ పోతా నేను నేను పరదాలుషమా పరదాలు కట్టుకుని ఒక్క నిమిషమా పరదాలు కట్టుకుని తిరగాలన్న ఆలోచన నాకు లేదు కదా ఆనాడు అంగన్వాడి జీతాలు పెంచుతాను మేము మేనిఫెస్టోలో పెట్టాల కానీ పెంచినాం కదా అవునా కదా తల్లి అవసరమైన సరుకులు సకాలంగా అందించే వాళ్ళం నేను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ఉన్నప్పుడు అంగన్వాడి భవనాలు కట్టాలని యుద్ధ ప్రాతిపదికంగా ఆనాడు పాపం పంచాయతీరాజ్ సిబ్బంది ద్వారా కట్టించాం కదా అయన్ని మేము మేనిఫెస్టోలో పెట్టామా లేదు మీరు చాలా కీలకమైన పాత్ర సమాజంలో వహిస్తున్నారు దాంట్లో ఎలాంటి సందేహం లేదు మీకు మేము అండగా నిలబడతా నేను హామీ ఇస్తున్నాను మీరు మళ్ళీ రోడ్ ఎక్కకుండా చేసే బాధను మేము తీసుకుంటాం ఉంటాం ఓకేనమ్మా థ్యాంక్ యూ అమ్మా ఏమనుకోదు పట్టణంకి వెళ్ళాలి ఓకే థ్యాంక్ యూ